అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూర అన్ నూర్ రెండవ వివరణ ఒకటవ రుకు. అది సర్వసాధారణంగా అందరికీ తెలిసినదే, ప్రసిద్ధమైన గుర్తింపు పొందిన విశ్వసనీయతతో చేసుకున్న ఒప్పందం. కాకపోతే మరీ హానికరమైనది. ఈ కారణాల వల్లనే ఇలాంటి సంబంధాన్ని మానవుడు అన్ని కాలాల్లోనూ ఒక తీవ్రమైన దోషంగా, మహా నీతి విహీనమైనదిగా, మత పరిభాషలో ఒక ఘోర పాపంగా భావిస్తూ వచ్చాడు. ఇంకా ఈ కారణాల వల్లనే అన్ని కాలాల్లోనూ మానవ సమాజాలు వివాహ వ్యవస్థ అమలును సర్వసామాన్యం చేయడంతో పాటు వ్యభిచారం దారి మూయడానికి కూడా ఏదో ఒక విధంగా తప్పనిసరిగా ప్రయత్న ప్రయత్నిస్తూనే వచ్చాయి. అయితే ఈ ప్రయత్నాలు ఆయా చట్టాలతో ఆయా నైతిక, నాగరిక, ధార్మిక వ్యవస్థలలో విభిన్న విధాలుగా జరిగాయి. ఆ వ్యత్యాసానికి అసలు మూలం వాస్తవంగా భిన్న సముదాయాలలో వ్యభిచారం పట్ల గల భావపరమైన తేడాయే. వ్యభిచారం వల్ల మానవాళికి, నాగరికతకు కలిగే హానికి సంబంధించిన చైతన్యం వాటికి ఉన్న మేరకే ఆ తేడా ఏర్పడింది. ఆ చైతన్యం ఒక్కో చోట పల్చగా ఉంటే మరో చోట దట్టంగా ఉంది. ఇంకో చోట స్పష్టంగా ఉండగా మరో చోట ఇతర సమస్యలతో చిక్కుబడిపోయింది. రెండు, వ్యభిచారం నిషిద్ధమన్న విషయంలో ఏకాభిప్రాయం ఏర్పడిన తరువాత భేదాభిప్రాయం పొడిసూపిన అంశం అది నేరమేనా అన్న విషయం. అంటే అది చట్టం రీత్యా శిక్షార్హమైనదిగా పరిగణించాలా అనే విషయం. ఈ అంశం నుంచి ఇస్లాంకు ఇతర మతాలు, శాసనాంగాలు, చట్టాల మధ్య విభేదాలు తలెత్తుతాయి. మానవ ప్రకృతికి నైజానికి చేరువైన సమాజాలు వ్యభిచారాన్ని, అంటే స్త్రీ పురుషుల అక్రమ సంబంధాన్ని నిత్యం సూత్రప్రాయంగా ఒక నేరమని నిర్ణయించాయి. దానికి కఠిన శిక్షల్ని ప్రతిపాదించాయి. అయితే మానవ సమాజాలను నాగరికత భ్రష్టు పట్టిస్తూ పోయిన కొద్దీ ఈ వైఖరి ఉదారంగా మారడం మొదలయ్యింది. ఈ వ్యవహారంలో మొదట జరిగిన సాధారణమైన పొరపాటు ఏమిటంటే, కేవలం వ్యభిచారంలోనూ పరపత్నితో వ్యభిచారంతోనూ వ్యభిచారంలోనూ వ్యత్యాసాన్ని పాటించి మొదటి దాన్ని అతి సాధారణ దోషంగాను, రెండవ దాన్ని శిక్షార్హమైన నేరంగాను పరిగణించడం జరిగింది. కేవలం వ్యభిచారం అన్న దానికి భావం విభిన్న చట్టాలు నిర్వచించిన దాని ప్రకారం ఒక పురుషుడు వివాహితుడైనా అవివాహితుడైనా ఏ పురుషునికి భార్య కానీ ఏ స్త్రీతోనైనా సంయోగం చెందడం ఈ నిర్వచనంలో అసలు ఆధారం. పురుషుని స్థితి కాదు, స్త్రీ స్థితి. స్త్రీ భర్తృవిహీన అయినట్లయితే ఆమెతో సంయోగం కేవలం వ్యభిచారం మాత్రమే. వ్యభిచరించిన పురుషునికి భార్య ఉందా లేదా అన్నది అప్రమత్తం.
ఉందా లేదా అన్నది అప్రస్తుతం. ప్రాచీన ఈజిప్ట్, బాబిలోనియా, అషూరు, అసీరియా, భారతదేశం చట్టాలలో ఈ తప్పుకు దండన చాలా తేలికైనది. ఇదే నియమాన్ని గ్రీకు, రోమా దేశాలు అవలంబించాయి. చివరికి యూదులు కూడా దానికే ప్రభావితులయ్యారు. బైబిల్ ప్రకారం ఇది చాలా చిన్నపాటి దోషం. దీనికి పురుషుడు కేవలం పరిహారంగా ధనం చెల్లించవలసి ఉంటుంది. నిరం నిర్గమకాండంలో దీనికి సంబంధించిన ఆదేశం ఈ పదాలలో ఉంది. ఒక ప్రదానము చేయబడని ఒక కన్యకను మరులు కొల్పి ఆమెతో శయనించిన ఎడల ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి ఆమెను పెండ్లి చేసుకొనవలెను. ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల వాడు కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలెను. ఇరవై రెండవ అధ్యాయం పదహారు పదిహేడు సూక్తులు. ద్వితీయోప ద్వితీయోపదేశ కాండంలో ఇదే ఆదేశం వేరు పదాలలో వివరించబడింది. దానికి విశదీకరణగా అమ్మాయి తండ్రికి పురుషుని చేత యాభై వెండి రూకలు దండనగా చెల్లింపజేయడం జరిగింది. ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సూక్తులు. అయితే ఎవరైనా పురోహితుని కూతురుతో వ్యభిచరిస్తే అతనికి ఈదు చట్టం ప్రకారం ఉరిశిక్ష పడుతుంది. ఆ అమ్మాయికి సజీవ దహన శిక్ష పడుతుంది. ఈ భావన హైందవ భావనకు ఎంతగా పోలి ఉందో గమనించడానికి మన ధర్మశాస్త్రాన్ని పోల్చి చూస్తే తెలుస్తుంది. దాని ప్రకారం ఎవరైనా తన కులంలోని కన్యతో ఆమె ఇష్టపూర్వకంగా వ్యభిచరిస్తే అతడు ఎలాంటి శిక్షకు అర్హుడు కాడు. అమ్మాయి తండ్రి సమ్మతిస్తే అతనికి పరిహారం చెల్లించి పెళ్లి చేసుకోవాలి. కానీ అమ్మాయి కులీనురాలై పురుషుడు అల్ప కులస్తుడైనట్లయితే అమ్మాయిని ఇంటి నుండి గెంటివేయాలి. పురుషునికి మర్మాంగాల శిచ్ఛేదన శిక్ష వేయాలి. అధ్యాయం ఎనిమిది శ్లోకాలు మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఆరు. అమ్మాయి బ్రాహ్మణి అయినట్లయితే ఈ శిక్షను సజీవ దహన శిక్షగా మార్చివేయవచ్చు. శ్లోకం మూడు వందల డెబ్భై ఏడు. వాస్తవంగా ఈ చట్టాలన్నింటిలోనూ పరపత్నితో జరిగే వ్యభిచారమే నిజమైన పెద్ద నేరం. అంటే ఒక వ్యక్తి వివాహితుడైనా అవివాహితుడైనా మరో పురుషుని భార్య అయిన స్త్రీతో కలవడం అన్నమాట. ఈ చేష్ట నేరం అవడానికి ప్రాతిపదిక స్త్రీ పురుషులు వ్యభిచారానికి పాల్పడ్డారన్నది కాదు, వారిద్దరూ కలిసి మరో వ్యక్తిని తనకు చెందని పిల్లవాణ్ణి పోషించవలసి వచ్చే ప్రమాదానికి గురి చేశారన్నది.
అంటే అపరాధానికి మూలం వ్యభిచారం కాదు, వంశావళి సమ్మిశ్రమమై కలుషితమయ్యే ప్రమాదం, ఒకరి సంతానం ఒకరి మరొకరి ఖర్చుతో పెరగడం, ఇంకా అతని వారసత్వం పొందడం అసలు నేరానికి ఆధారం అన్నమాట. దీని కారణంగానే ఆ స్త్రీ పురుషులు ఇరువురు నేరస్తులుగా నిర్ధారించబడతారు. ఈజిప్టులో దీనికి శిక్ష పురుషుణ్ణి కర్రలతో బాగా బాదడం, స్త్రీ ముక్కు కోసివేయడం. దాదాపు ఇలాంటి శిక్షలపైనే బాబిలోనియా, అసీరియా, ప్రాచీన ఈరాన్లోనూ అమలు జరిగేది. హైందవులలో దీనికి శిక్ష స్త్రీని కుక్కల చేత చీల్పించజేయడం, పురుషుణ్ణి మండే ఇనుప మంచం మీద పడుండబెట్టి నలువైపులా మంటలు పెట్టడం. గ్రీకులోనూ రోములోనూ తొలుత పురుషుడు తన భార్యతో ఎవరైనా వ్యభిచరిస్తూ ఉండగా చూస్తే అతన్ని చంపివేసే లేదా కావాలంటే ధన పరిహారం పుచ్చుకుని వదిలిపెట్టే హక్కు అతనికి ఉండేది. ఆ తర్వాత క్రీస్తుపూర్వం మొదటి శతాబ్దిలో ఆగస్టస్ చక్రవర్తి చేసిన చట్టం ప్రకారం వ్యభిచారి ఆస్తిలో సగం జప్తు చేసుకుని అతన్ని దేశ బహిష్కరణకు గురి చేయాలి. స్త్రీకి స్త్రీధనం సగం రద్దుపరిచి ఆమె ఆస్తిలో ఒకటి బై మూడవ వంతు జప్తు చేసుకుని ఆమెను కూడా దేశంలోని సుదూర ప్రాంతానికి పంపించి వేయాలి. కాన్స్టంటైన్ ఈ చట్టాన్ని మార్చి స్త్రీ పురుషులు ఇరువురికి మరణదండన విధించాడు. లియో మార్సియన్ కాలంలో ఈ శిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మార్చివేయడం జరిగింది. ఆ తరువాత జస్టీనియన్ చక్రవర్తి అందులో మరింత రాయితీ కల్పించి ఒక నియమం చేశాడు. స్త్రీని కొరడాతో బాది ఏదైనా సన్యాసి ఆశ్రమంలో పడివేయాలి. ఆమె భర్త ఇష్టపడితే రెండేళ్ల లోపున ఆమెను అక్కడి నుండి విడుదల చేయించుకునేందుకు లేదా యావజ్జీవితం అక్కడే పడి ఉండనిచ్చేందుకు అతనికి అధికారం ఇవ్వాలి. యూదు యూదు చట్టంలో పరపత్నితో వ్యభిచరించిన దానికి సంబంధించిన ఆదేశాలు ఇలా ఉన్నాయి. ఒకనికి ప్రదానము చేయబడిన దాసి వెల ఇచ్చి విమోచింపబడకుండగానేమి, ఊరక విడిపింపబడకుండగానేమి, ఒకడు దానితో శయనించి వీర్యస్ఖలనము చేసిన ఎడల వారిని శిక్షింపవలెను. అది విడిపింపబడలేదు కనుక వారికి మరణశిక్ష విధింపకూడదు. లేవీయ కాండము పంతొమ్మిది అధ్యాయం ఇరవయో సూక్తి. వరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికిని ఆ వ్యభిచారినికి మరణశిక్ష విధింపవలెను. లేవీయ అధ్యాయం ఇరవై పదో సూక్తి.
ఒకడు మగనాలితో శయనించుచుండగా కనబడిన ఎడల వారిద్దరూ అనగా ఆ స్థితితో ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలెను. ద్వితీయ ఉపదేశ కాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ సూక్తి. కన్యక అయిన చిన్నది ప్రదానము చేయబడిన తరువాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకుని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవిని యొద్దకు వారిద్దరినీ తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయక ఉన్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనుష్యుని రాళ్లతో చావగొట్టవలెను. ఒకడు ప్రదానము చేయబడిన చిన్నదానిని పొలములో కలుసుకొనినప్పుడు ఆ మనుష్యుడు ఆమెను బలిమిని పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుష్యుడు.